హాయ్ అండి. ఎలా ఉన్నారు? ఇవాళైతే మనము Black Friday డీల్స్ చూసేద్దామండి Costcoలోను. ఈసారి అయితే మనకి ల్యాప్‌టాప్సు, ఆహ్, ఐప్యాడ్స్, I watches, తర్వాత ఫోన్స్ వాటి మీద కూడా కొన్ని డీల్స్ ఉన్నాయండి. ఆహ్, ఏటీఎన్‌టీ, వెరైజన్ వాళ్ళు కూడా మంచి ఆఫర్స్ ఇస్తున్నారండి Black Friday డీల్స్ కింద. చెక్ చేయండి. ఇది చూసారా? ఇది మైక్రోసాఫ్ట్‌దండి. సో, ఆహ్, మేక్ అదంతా యాపిల్ లాగా అనిపించిందండి చూడ్డానికి. ఆహ్, ప్రైజింగ్ అయితే ఇలా ఉందండి. కాన్ఫిగరేషన్ అదంతా కూడా నేను పిక్చర్‌లో చూపిస్తా ఉన్నానండి. ఈ ఈ ఇవన్నీ కూడా హెచ్‌పి కూడా డిఫరెంట్ ల్యాప్‌టాప్స్ సేల్‌లో ఉన్నాయండి. ఈ సంవత్సరం అయితే ఏఐ అండ్ గ్యాడ్జెట్స్ కొత్తదండి.
A I powered.
So, ల్యాప్‌టాప్‌లో ఏఐ ఉంటే ఏం ఎక్స్‌పెక్ట్ చేయొచ్చని నేను అక్కడ ఉన్న రిప్రజెంటేటివ్‌ని అడిగానండి. ఆయనైతే నాకు కొంత ఎక్స్‌ప్లెయిన్ చేశారండి. ఏ అంటే స్పెల్ చెక్స్ ఇవన్నీ కాకుండా ఇంక అడిషనల్‌గా కూడా చాలా
Lenovo.
Um, so essentially, like uh, being able to search different things or problem solving in general.
అసిస్టెన్స్, ఏఐ assistance ఉంటుందని చెప్పారు.
The computer itself will come with that.
Um, yeah. Say that again.
The computer itself will come with A I assistance.
Yes. Mhm. Yep.
So what kind of search can it do on the computer?
Uh, it runs off of Copilot. That's the A I that uh, Microsoft introduced. Basically, um, anything that you would expect from like a, a mobile device for um, being able to search within an image or uh, being able to generate images based off of just drawing, um, creating a set of notes or um, an itinerary really quickly. It'll it'll do all that for you.
Oh, okay. If I uh, talk, we can it write it for me on a document, something like that?
Yeah, it, uh, um, it will assist on. It has better assistance in not only like um, grammar checking and spell checking, uh, but also on top of that, if you needed to like summarize a document, it could do that for you as well.
Mhm. Oh, it can summarize. Wow, interesting. So pretty much everything that says A I assistance that can accommodate those things.
Yep.
Any brand. Okay. Interesting. Thank you.
No worries.
ఇదండి వాళ్ళు ఏఐ గురించి చెప్పింది. సో, హెచ్‌పీ ల్యాప్‌టాప్స్‌లో కూడా ఈ ప్రైస్ రేంజెస్‌లో కూడా కాన్ఫిగరేషన్ కూడా బావుందండి. ఇదైతే ఆహ్, సెవెన్ నైంటీ నైన్, ఇదైతే నైన్ నైంటీ నైన్ అట్లా పెట్టారండి. మీరు ఏంటంటే ఆహ్, కంప్యూటర్స్ కొనుక్కునేటప్పుడు మెయిన్ ఏంటంటే వాటికి ఆహ్, ఆహ్, స్పీడ్ బావుండాలి. అండ్ ఇలా ఏఐ అసిస్టెన్స్ ఉన్నది కొత్త ఫీచర్స్ అండి. అండ్ కొంచెం ఎక్కువైనా కూడా మేబీ లాంగ్ రన్‌లో మనకి ఇట్స్ మళ్ళీ మళ్ళీ మార్చకుండా బెటరేమో. Most of the Black Friday deals December first కల్లా అయిపోతున్నాయండి. ఇవే కాకుండా మనకి నాయిస్ క్యాన్సిలేషన్ హెడ్‌ఫోన్సు, ఆహ్, బ్లూటూత్ తోటి స్పీకర్స్‌లో కూడా మనకి డీల్స్ ఉన్నాయండి ఈ బ్లాక్ ఫ్రైడేకైతే. ఇవిగోండి ఈ రెండు కూడా నాకు బా ఆహ్, హెల్ప్‌ఫుల్‌గా ఉంటాయి అనిపించిందండి. సో, కొన్ని మామూలు ఐటెమ్స్ కూడా పెట్టారండి. కెమెరాస్ అట్లాంటివి కూడా పెట్టారు. బట్ ఆహ్, డీల్‌లో మాత్రం ఆహ్, ఉన్న ఐటెమ్స్‌ని కవర్ చేయడానికి ట్రై చేస్తున్నానండి. ఐప్యాడ్స్ మీద కూడా సేల్స్ ఉన్నాయండి.
ఆహ్, కొన్ని Configurations అయ్యి ఐప్యాడ్ ఎయిర్ అలాంటి వాటిలో కూడా మీకు ప్రైజెస్ చూపిస్తూ ఉన్నానండి.
Yeah.
మీకు ఏదైనా ఇంట్రెస్ట్ అయితే ఆ ఐటెమ్‌ని మీరు ఆహ్, Costco వెబ్‌సైట్‌లో చెక్ చేసి ఆహ్, మీరు పర్చేజ్ చేసుకోవచ్చండి. కొన్ని మాత్రం ఆహ్, డిసెంబర్ ఫస్ట్ లోపే అయిపోతున్నాయండి. ఇవే కాకుండా I watches అయన్నీ కూడా ఉన్నాయండి.
Last day on sale.
ఇదైతే actually ఆహ్, సేమ్ ప్రైస్ అమెజాన్‌లో కూడా ఉంది.
You can get the same price on Amazon.
కాకపోతే Costco one year additional warranty ఉంటుందని చెప్పారు.
Only forty dollars
Okay.
వినేయండి.
It's always same on Amazon.
Three fifty. Same thing.
Okay. Good to know.
It's just a peace of mind. Costco may give you extended warranty.
Okay. They might give extended warranty. That's the benefit.
Yeah, yeah.
Okay.
One year from Apple and one year from Costco.
Costco.
So you got probably two years.
That's good. Thank you.
Uh-huh.
Apple ఆహ్, మ్యాక్ బుక్స్ కూడా కొన్ని సేల్‌లో ఉన్నాయండి. డెస్క్‌టాప్సు, ఆహ్, గాడ్జెట్స్ కూడా కొన్ని యాపిల్ రిలేటెడ్‌వి సేల్‌లో ఉన్నాయి. అవి నేను కవర్ చేయడానికి ట్రై చేస్తున్నా అండి. మీకు ఏదన్నా ఇంట్రెస్ట్‌గా ఉంటే గనక మీరు ఆహ్, డిసెంబర్ ఫస్ట్ లోపు ఒకసారి చెక్ చేసుకొని ఆహ్, తీసుకోండి. ఇవన్నీ కూడా మనకి Costcoలో అవైలబుల్ ఉన్నాయండి. ఇవే కాకుండా ఇంకా ఇలా ఇలా బ్లూటూత్ తోటి ఉన్న హెడ్‌ఫోన్సు, ఆహ్, ఇయర్ బడ్స్ ఇలాంటివి కూడా చాలా చాలానే ఉన్నాయండి. ఆహ్, మీకేమన్నా ఇంట్రెస్ట్ ఉంటే గనక ఆఫర్స్ అయిపోయేలోపు ఒకసారి చూడండి. నాకైతే కొన్ని బాగా ఆహ్, నచ్చాయండి ఇయర్ బడ్స్ అవి.
Boss Quiet Comfort Ultra Black two hundred.
కాకపోతే పర్సనల్‌గా నేనైతే విత్ వైర్డ్ హెడ్‌ఫోన్స్ యూజ్ చేయడానికి ప్రిఫర్ చేస్తున్నాను. విత్ ఆల్ this social మీడియాలో వాళ్ళు అవేర్‌నెస్ చేస్తున్నారు కదా! That's one of the reason. అవే కాకుండా గేమింగ్ ల్యాప్‌టాప్స్ కూడా కొన్ని సేల్‌లో ఉన్నాయండి.
ఇవన్నీ గేమింగ్ అండి.
థింక్ ప్యాడ్స్ చూసారా? ఇది థింక్ pad.
Are these all for gaming?
మామూలుగా think pads generally fast lit అంటే కొంచెం ఫాస్ట్‌గా ఉంటాయని నా ఒపీనియన్. ఆహ్, థింక్ ప్యాడ్స్‌లో ప్రిఫర్ చేయడానికి రీజన్ కూడా అది నేనైతే.
Okay.
మ్యాక్ కూడా నచ్చుతుంది. థింక్ ప్యాడ్స్ కూడా నాకు పర్సనల్లీ ఇష్టమండి. మీకేమి ల్యాప్‌టాప్స్ అంటే ఇష్టపడతారండి? చెప్పండి, ఆహ్, కామెంట్ చేసి చెప్పండి మాకు కూడా. ఆహ్, ఇవే కాకుండా ఇలా సీపీయూస్ గేమింగ్ చేసే వాళ్ళకి ఇలాంటివి ఆహ్, చాలా హెల్ప్ అయితదండి. అంటే సూపర్ ఫాస్ట్ ఉంటాయంటండి. నేనైతే పర్సనల్ యూజ్ చేయలేదు. సో, వాడిన వాళ్ళు చెప్పిందేంటంటే ఇలాంటివి మనకి గేమింగ్ సిస్టమ్స్ ఉన్నప్పుడు ఆహ్, వెరీ హెల్ప్‌ఫుల్‌గా ఉంటాయి. Because we need very ఆహ్, అంటే చాలా ఫాస్ట్‌గా ఉండాలి అని చెప్పారు. సో, మీరేమన్నా అలాంటివి ఇష్టపడుతుంటే మాత్రం ఆహ్, this is the right time to get good deals అండి. ప్రైజీగా అనిపించిన మామూలు టైంలో అయితే ఇంకా ఎక్కువ ఉంటాయంటండి. So, think about it. And ఆహ్, Apple rings కూడా వచ్చాయండి. ఆహ్, నాకసలు ఇది దేనికి వాడతారు అనేది క్లారిటీ లేదు కానీ ఆహ్, బట్ ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది. So, I want to cover that. అయి కాకుండా ఇంకా టీవీసు అలాంటివి కూడా ఆహ్, కొన్ని ఆఫర్స్‌లో పెట్టారండి. నేను ఫస్ట్ అయితే చిన్న స్క్రీన్ వాటితోటి స్టార్ట్ చేసి చూపిస్తున్నానండి. ఆహ్, అంటే ఇప్పుడు మనం మామూలుగా అపార్ట్మెంట్స్‌లో అలా ఉంటాం కదండీ! అలా ఉన్నప్పుడు మరీ పెద్ద పెద్ద స్క్రీన్స్ అవసరం ఉండకపోవచ్చు. లిమ్ ఆహ్, ఒక ఫార్టీ ఫైవ్, ఫిఫ్టీ, సిక్స్టీ అలా తీసుకుంటే సరిపోతుంది. ఇంకా పెద్దది అంటే ఇల్లు పెరిగిన కొద్దికి, మీ రూమ్ సైజ్ పెరిగిన కొద్దికి మీ టీవీ కూడా మీరు కొంచెం అడ్జస్ట్ చేసి ప్లాన్ చేసుకోండి. అంటే వాల్ మౌంట్స్ అట్లా పెట్టడానికి కూడా చూస్తారు కదా! So think about it. అవి కాకుండా ఇంకా ఇలా సౌండ్ సిస్టమ్సు ఆహ్, ఇవాళ ఇలాంటి ఆప్షన్స్ కూడా చాలానే ఉన్నాయండి. ఆహ్, మీరు ఎక్కడికైనా తీసుకెళ్ళినప్పుడు క్యారీ చేసి ఆహ్, యూజ్ చేయొచ్చనమాట. ఆహ్, బ్లూటూత్ కనెక్ట్ అవుతాయి. ఇవి కూడా పెద్ద పెద్దవి కూడా ఉన్నాయండి. కొన్ని అయితే సేల్‌లో ఉన్నాయి. ఆహ్, మీరు గనుక మార్కెట్‌లో వీటి కోసం చూస్తుంటే మాత్రం ఇది మంచి టైం అండి. బ్లాక్ ఫ్రైడేలో మంచి డీల్స్ దొరుకుతాయి. ఇవే కాకుండా సామ్సంగ్ ట్యాబ్లాయిడ్స్ అవి కూడా కొన్ని సేల్‌లో ఉన్నాయండి. యాపిల్‌వి కూడా ఉన్నాయి. సామ్సంగ్‌వి కూడా ఉన్నాయండి. సో, ప్రెటీ మచ్ రెండు కూడా బాగానే ఉంటున్నాయండి. ఆహ్, ఇదివరకంటే యాపిల్‌ది మాత్రమే ఇష్టపడేవాళ్ళు, కానీ ఇప్పుడు సామ్సంగ్‌వి కూడా కొన్ని బాగున్నాయండి. సో, ఇవన్నీ కూడా మీకు పెద్ద ఆహ్, అంటే టీవీలో కూడా డిఫరెంట్ సైజెస్‌లో ఆఫర్‌లో ఉన్నాయి. మోస్ట్‌లీ కవర్ చేయడానికి ట్రై చేస్తున్నానండి. మీ అవసరాన్ని బట్టి మీరు మీ రూమ్ సైజుని బట్టి మాత్రం ప్లాన్ చేసుకో. ఇవే కాకుండా మ్యూజిక్ సిస్టమ్స్‌లో వాటిల్లో కూడా కొన్ని ఆఫర్స్ ఉన్నాయండి. మీ టీవీకి సెట్ అయ్యేలాంటివి మీరు ప్లాన్ చేసుకుంటే మీ రూమ్ సైజ్ బట్టి అట్లాగా ఆహ్, బావుంటుందండి ఈ టైంలో. ఇంకోటేంటంటే అపార్ట్మెంట్స్‌లో ఉన్నప్పుడు మాత్రం కొంచెం ఊఫర్స్ మాత్రం చూసి తీసుకోండి. లేకపోతే కొంచెం ఆహ్, కంప్లెయింట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే. సో, అది మాత్రం కొంచెం చూసుకొని తీసుకోండి. ఆహ్, ఇవన్నీ ఏంటంటే ఇంకా పెద్ద స్క్రీన్స్ అండి. ఇందాకడ కొంచెం చ స్మాల్ రూమ్స్‌కి తీసుకొని చూస్తే ఇవన్నీ కొంచెం పెద్ద రూమ్స్‌లోకి అట్లాగా స్క్రీన్ సైజెస్ ఎక్కువ ఉన్నవి అట్లా ఇదైతే సెవెంటీ ఫైవ్ ఇంచెస్ ఉందండి. ఆహ్, ఇంకా పెద్ద పెద్దవి కూడా ఉన్నాయండి. మీరు ఒకవేళ అలాంటివి చూస్తుంటే మరీ పెద్దవైతే ఆఫర్‌లో లేవండి. ఆహ్, ఇలా ఈ సైజెస్ అయితే కొంచెం ఆఫర్‌లో ఉన్నాయి, కానీ ఇంకా టూ బిగ్ అయితే మాత్రం ఆఫర్స్ లేవు. చూసి తీసుకోండి. ఇది డైసన్‌ది ఆహ్, హెయిర్ కర్లర్స్ అది. ఒకవేళ మీకు ఆహ్, హెయిర్ స్టైలింగ్ ఇది ఇంట్రెస్ట్ ఉంటే if you are into ఆహ్, డైసన్ అది ఒకటి మీరు చూస్ చేసుకోవచ్చు.
ఇవే కాకుండా కర్వీ డెస్క్టాప్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. ఇలాంటివి చాలా డీల్స్ ఉన్నాయండి బ్లాక్ ఫ్రైడేకి. మీకు చూస్తుంటే ఇది గుడ్ టైం. Happy shopping.